డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే మావోయిస్టులు పార్టీతో శాంతి చర్చలు జరపాలని కోరుతూ చేర్యాలలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బుధవారం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తక్షణమే కాల్పులు విరమణ ప్రకటించాలని వారు కోరారు. మావోయిస్టులపై కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా కాల్పులు జరపడాన్ని వారు తీవ్రంగా వ్యతిరేకించారు. మావోయిస్టులు ఆదివాసీ సమస్యలపై పోరాడుతున్నారని వారు తెలిపారు. ఆదివాసులపై సైనికులు దాడులను వారు తీవ్రంగా ఖండించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టులతో చర్చలు జరపాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరో చంపుతున్నారు అంటే మరి 78 మందిని ప్రజలు ఎందుకు హత్య చేసుకుంటున్నారు రోజు? ఇది ఆలోచించవా? ఈ హత్యకి నీకు సంబంధం లేదా? నీ రాజ్యాంగం సక్రమంగా ఉంటే, ప్రజలకి సంక్షేమం ఉంటే, ప్రజలకు భద్రత ఉంటే ఇంత దారుణం రోజు 78 మంది ప్రాణాలు తెస్తారా? హత్యలు కత్తులతోనూ తుపాకులతోనూ దాడులు చేసుకుని వస్తున్నటువంటి హత్యలు ఏ రాజకీయ పార్టీయో మరి ఏ ప్రజల మధ్య జరుగుతున్నాయో, ఏ సమస్యల మీద వస్తున్నాయో ఇవన్నీ కూడా మీ క్రైమ్ రిపోర్ట్లో నీకు మాకంటే ఎక్కువ బాగా తెలుసు. కాబట్టి పరిష్కారం శాంతి ద్వారా శాంతి చర్చలు జరపాలని ఈరోజు ప్రజా సంఘాల ఐక్యవేదిక మీ అందరి దృష్టికి తీసుకొస్తుంది. ఇది మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. ప్రభుత్వం అంటే కేవలం ఒక పార్టీదో ఒక మతంతో కాదు, ప్రభుత్వం అంటే ప్రజలది. ఆ ప్రజలు ఒక రాజ్యాంగాన్ని, ఒక నిబద్ధత కలిగినటువంటి నిబంధనల్ని పెట్టుకున్నారు. అందుకే దాన్ని పాటించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. ఆ దానిలో విశ్వాసం ఉన్నదా లేదా అన్నది కాదు, విశ్వాసం ప్రకటించడానికి నువ్వు ముందుకు రా. ఆ తర్వాత మాత్రమే నీ విశ్వాసాన్ని ప్రకటించమని మరి నీవు చెబుతున్న అన్ని విషయాల మీద నీకు నమ్మకం కల్పించేటువంటి బాధ్యత ఇది, అది చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం కోరుతూ శాంతి చర్చలను డిమాండ్ చేస్తున్నాం.